సంపుటి మురిసింది ధారావాహిక చివరి భాగం. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సంచిక ప్రమథాల కూతురు సంపుటి తన వెంట పడుతున్న శ్రీహరితో ధైర్యంగా పద పెళ్లి చేసుకుందాం అంటుంది. అబ్బాయిలతో అలా మాట్లాడకూడదని మందలిస్తుంది తల్లి సంచిక. తన చిన్ననాటి స్నేహితుడు శ్రీకర్తో సంపుటి విషయం ఫోన్లో మాట్లాడుతుంది. శ్రీకర్ వాగ్దేవిల కొడుకు రాఘవ. అతను కూడా తనను ప్రేమించాలని చెప్పిన కావ్యతో ముందు చదువు మీద దృష్టి పెట్టమంటాడు. పీజీలో రాఘవ సంపుటీలు క్లాస్మేట్స్ అవుతారు. ఇద్దరూ కలిసి కోచింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టాలనుకుంటారు. ఇంటర్వ్యూకి గతంలో సంపుటికి ప్రపోజ్ చేసిన శ్రీహరి వస్తే అతన్ని ఉద్యోగానికి ఎంపిక చేస్తారు. సంపుటి రాఘవులు వాళ్ళ పేరెంట్స్ సమావేశమవుతారు. ఇద్దరి పెళ్లి ప్రస్తావన తెస్తారు. పెద్దల ఇష్టప్రకారం నడుచుకుంటామంటారు ఇద్దరు. శ్రీహరి చక్కగా పనిచేస్తున్నట్లు అభిప్రాయపడతారు సంపుటి రాఘవులు. కావ్య ట్యూషన్ సెంటర్ నడుపుతున్నట్లు తెలుసుకుని కలవడానికి వెళ్తారు ఇద్దరు. ఇక సంపుటి మురిసింది ధారావాహిక చివరి భాగం వినండి. మరి మా ప్రకటన చూశాక మీరు అప్లై చేయవలసింది. ఎందుకంటే మీకు సైన్స్ సబ్జెక్ట్ బోధన, అందులో కెమిస్ట్రీ అంటే భలే ఇష్టం అన్నారుగా మీ వార్తలో అంది చిన్నగా నవ్వుతూ. కావ్య సంపుటిని చిత్రంగా చూస్తూ ఉండడం గుర్తిస్తున్న రాఘవ, ఈమె సంపుటి, we are companions, మా ఇద్దరమే మా ఇన్స్టిట్యూట్కి మూలం చెప్పాడు. చిన్నగా నవ్వాడు. మీకు టీచింగ్ అంటే మక్కువ అడుగుతోంది సంపుటి. అవును, నాకు బోధన అంటే ఇష్టమే కాదు, దానిని నా ప్రాణంలా భావిస్తున్నాను. కానీ మీ ప్రకటనలో ఓన్లీ పీజీ, పైగా కెమిస్ట్రీ మెయిన్ అయి ఉండాలని ఇచ్చారుగా చెబుతోంది కావ్య. అడ్డై, మీరేమిటి, ఎంతవరకు చదివారు అడిగింది సంపుటి. నాకు పీజీ చదివే అవకాశం కుదరలేదు, బీఎస్సీ డిగ్రీ అందుకున్నాను చెప్పింది కావ్య. అలాగా అనేసింది సంపుటి. కావ్య తల దించుకుంటోంది. అప్పుడే మీ మదర్ చనిపోవడం, అంతవరకు నాన్న లేని మీరు మీ అమ్మ సంరక్షణలో పెరగడం, తను పోయాక తోబుట్టువులు లేని, బంధువుల ఆదరణ లేని మీరు ఒంటరి పోరాటం చేస్తూ అదరక బెదరక ఈ ట్యూషన్ సెంటర్ పెట్టి మీ కాళ్ల మీద మీరు నిలదొక్కుకోవడం మీ వార్తలో రాశారు. నిజంగా బ్రేవ్ అన్నాడు రాఘవ.
స్టూడెంట్స్కు వర్క్ ఇచ్చిరానా అంది Kavya. Sure sure, proceed please అనేసింది సంపుటి. కావ్య లేచి అటు కదిలింది. అప్పటిలా లేదు కావ్య. ఇప్పుడు ఆమెలో కష్టాల అరుపు స్పష్టంగా అనిపిస్తుంది. తనలో తాను అనుకుంటున్నట్లు బయటికే అనేశాడు రాఘవ. తల తిప్పి రాఘవనే చూస్తూ సింపత లేక కన్సర్నా అనుకుంది సంపుటి. పిమ్మట తనలో ఎట్టి ఆందోళన అగుపించడం లేదు, తను కష్టాల నుండి తెములుకున్నట్లు ఉంది అనేసింది బయటికే. అప్పుడే అక్కడికి కావ్య వచ్చేసింది. ఆ ఇద్దరూ ముభావమయ్యారు. కావ్య కూర్చుంది. మీకు టీచింగ్పై తొలి నుండి ఇష్టమా అడిగాడు రాఘవ. రాఘవాను చూస్తూ, లేదు, నిజంగా మీరే ఇన్స్పిరేషన్. ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ఖాళీ సమయాల్లో కోరి మీ పిలుపుతో చేరిన మన క్లాస్మేట్స్కు మీరు కెమిస్ట్రీ సబ్జెక్ట్ టీచ్ చేసేవారు కదా, నేను అటెండ్ అయ్యేదాన్ని. మీ టీచింగ్ విధం బాగా నచ్చింది. సులభంగా సబ్జెక్ట్ అర్థమయ్యేది. మీలా చెప్పగలిగితే బాగుంటుందనుకునేదాన్ని. నేను టీచింగ్ చేపట్టడానికి అదే కారణం చెప్పింది కావ్య. ఇబ్బంది అయ్యాడు రాఘవ. మీ ట్యూషన్ సెంటర్ బాగా రన్ అవుతోందా నెమ్మదిగా అడిగాడు రాఘవ. సంపుటి శ్రోతలా చాలాసేపు నుండి ఉండిపోయింది. బాగుంది. 8th class students నుండి ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ వరకు మాత్రమే ఇక్కడ చేర్పించుకుంటున్నాను. మ్యాథ్స్, సైన్స్ సబ్జెక్ట్స్ మాత్రమే టీచ్ చేస్తున్నాను. టోటల్గా 33 వస్తున్నారు చెప్పింది కావ్య. రాఘవ కావ్య నుండి చూపు తిప్పి సంపుటిని చూశాడు. అప్పటికే తననే తను చూస్తూ ఉండడం గుర్తించి, వెల్ మరి మేం బయలుదేరుతాం, ఆల్ the best కావ్యతో చెప్తూనే లేచి నిల్చున్నాడు. సంపుటి కూడా లేచింది. ఆ ఇద్దరు వెనుకే వీధి గుమ్మం వరకు వచ్చింది కావ్య. బయల పిమ్మట సంపుటి డ్రైవింగ్ సీట్లో కూర్చోగా రాఘవ ఆమె పక్క సీటు ఎక్కాడు. ఆ కారు కదిలింది. కావ్య లోనికి నడిచింది. దారిలో సంపుటి అన్నాడు రాఘవ. చెప్పు అంది సంపుటి రోడ్డునే చూస్తూ. మనం కావ్యకు ఏ రకంగానైనా సాయపడగలమా మెల్లగా అడిగాడు రాఘవ. సంపుటి వెంటనే ఏమీ అనలేదు. ఆమె చూపు ఇంకా రోడ్డు వైపే ఉంది. రాఘవ సంపుటినే చూస్తున్నాడు. ఎలా అయితే బాగుంటుంది అడిగింది సంపుటి చూపు తిప్పకుండానే. తనకు టీచింగ్ మీద ఇష్టం ఉంది చెబుతున్నాడు రాఘవ. అడ్డై, అది మనకు ప్రస్తుతం ఉపయోగపడదుగా అంది సంపుటి. ఫ్యూచర్లో ఉపయోగపడచ్చు చెప్పాడు రాఘవ. రాఘవాను చూస్తూ ఎలా అంది. వింతవుతోంది సంపుటి. రాఘవ ఏమీ అనకపోయేసరికి తిరిగి రోడ్డు వైపుకు చూపు మార్చుకుంది. అర నిమిషం తర్వాత, ప్రస్తుతం మనం డిగ్రీ పీజీ స్టాండర్డ్స్కే మన సర్వీసులు అందిస్తున్నాం. ఫ్యూచర్లో ఇంటర్మీడియట్ వారిని కూడా అలో చేసుకుని వారికి కూడా మన సర్వీసులు అందించవచ్చుగా చెప్పాడు రాఘవ.
రాఘవాను చూసింది సంపుటి. సంపుటినే చూస్తున్నాడు రాఘవ. తిరిగి చూపు మార్చి కావ్య కోసమా అడిగేసింది సంపుటి. వెంటనే మాట్లాడలేకపోయాడు రాఘవ. పిమ్మట మెల్లగా సర్దుకుంటూ మనం మన మోటివ్ను విస్తృతపరుచుకుంటే బాగుంటుందనుకుంటున్నా చెప్పాడు. ఆ వెంబడే అది నీకు సమ్మతైతేనే చెప్పాడు. సంపుటి తల తిప్పింది. రాఘవాను చూసింది. అతడు తన్నే చూస్తున్నాడు. రాఘవ చూపుల్లోని ఆపేక్షకు సంపుటి సమ్మతించింది. సరిగ్గా సంవత్సరం గడిచింది. ఆ లోపున శ్రీహరి కొత్త కెమికల్ ఫార్ములా సంపుటి చొరవతో ఒక కన్సర్న్ ప్లేస్న సబ్మిట్ చేయబడింది. కావ్య ఇంటర్మీడియట్ స్టాండర్డ్ ట్యూటర్గా తమ కొత్త బ్రాంచీన రాఘవ చొరవతో చేరింది. తమకు ఘనంగా పెళ్లి కావడంతో రాఘవలాగానే సంపుటి కూడా మురిసింది. సమాప్తం. ఈ ధారావాహికను ఆదరించిన పాఠకులకు రచయిత శ్రీ బివిడి ప్రసాదరావు గారి తరఫున, manatelugukathaludotcom వారి తరఫున మా అభివాదాలు తెలియజేసుకుంటున్నాం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.